దివ్య.
రాజోలు మండలం శివకోటి హైస్కూల్ వద్ద కీర్తిశేషులు దొంగ హరిబాబు సత్యలక్ష్మి జ్ఞాపకార్థంగా కుమార్తె జన్మదినం సందర్భంగా దొంగ సాయి కిరణ్ ఉచిత మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. శాసనసభ్యులు దేవ వరప్రసాద్ ఈ క్యాంపును ప్రారంభించారు. డాక్టర్ల బృందాలచే వైద్య పరీక్షలు, ఉచిత మందులను అందించారు. సామాజిక సేవలో భాగంగా ఈ కార్యక్రమం అభినందనీయమని ఎమ్మెల్యే ప్రశంసించారు. హైస్కూల్ అభివృద్ధికి చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు.
వరకు హాజరు కాల. ఇది నాకు ఫస్ట్ టైం, నాకు చాలా బాగా నచ్చింది. వారికి ముఖ్యంగా నేను నియోజకవర్గ ప్రజల తరపున మీకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే సాధారణంగా ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో పుట్టినరోజు కానీ, పెళ్ళి కానీ, లేకపోతే పిల్లలు పెద్దాళ్ళు అయినప్పుడు కానీ, ఈ సందర్భాల్లో ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఎలా ఉన్నాయంటే ఒక హైప్ క్రియేట్ చేసేటట్టు ఉన్నాయి. అంత హైప్ అవసరమా అనే ఒక ఆలోచన కూడా వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్కువ డబ్బు ఖర్చు, ఆడంబరంగా చేయాలనే ఒక ఆలోచన. దీనికి భిన్నంగా ఈ రోజున ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. మెడికల్ క్యాంప్ పెట్టాడు అతను, చాలా డిపార్ట్మెంట్లు పిలిచాడు, కళ్ళకి, అలాగే ఆడవారికి సంబంధించింది, క్యాన్సర్కి సంబంధించింది, ఇట్లా వేరు వేరు డిపార్ట్మెంట్లను పిలిచి పేదవారికి సాయం చేయాలనే ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన భిన్నంగా ఉండటం ఒకటి, ప్రజలకు ఏదో సేవ చేయాలి.